హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Nagamani natural vlogs. ఈరోజు మీకు ఇంకొక మీషో నుంచి అన్బాక్సింగ్ వీడియో అనమాట. ఒక ప్రోడక్ట్ చాలా యూస్ఫుల్. గెస్ట్ చేయండి ఇదేంటో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు. రండి చూద్దాం ఏంటో చెప్తాను. మీషో నుంచి ఇంకొక ప్రోడక్ట్ వచ్చిందనమాట. అది ఏంటో తెలుసా మీకు? చూడండి, ఇది గార్డెనింగ్ కోసం యూజ్ చేస్తాము. ఎవరైతే ఫస్ట్ దీనికి కామెంట్ పెడతారో నేను పిన్ చేస్తాను అనమాట. ఎక్స్పెక్ట్ చేయండి ఎవరైనా ఇది ఏంటో. అమ్మ ఓపెన్ చేస్తుంది చూడండి. గార్డెనింగ్ కోసం యూజ్ చేస్తాము దీన్ని. ఇది చాలా యూస్ఫుల్. అంటే కాంబోలో పెడితే చిన్నవిగా అట్లా వస్తున్నాయి. గార్డెనింగ్కి పనికొచ్చే అన్నీ ఉన్నాయి, కానీ ఈ బాటిల్ అయితే చిన్నదిగా వస్తుంది. సో అందుకనేసి ఇది సపరేట్గా ఇది ఒక్కటే పెట్టేశాము. చూడండి, ఇది ఐడియా వచ్చిందా మీకు? ఇది ఏంటంటే ఏదన్నా వాటర్ కానీ లేదంటే మందు ఏదన్నా దానికి మనం స్ప్రే చేసుకోవడానికి అనమాట. ఇదిగో చూపిమా, చెప్పు దాని గురించి ఎట్లా చేయాలా.
చెట్లకి పురుగు పడుతుంది కదా,
అవునండి, ఇదేంటో ఇచ్చారు ఇక్కడ.
దీన్ని ఇదిగో
ఇట్లా ఇదిగో ఇది బటన్ ఉంది కదా, ఆ బటన్ ప్రెస్ చేస్తే లోపల ఉన్న మనం ఏదైతే వాటర్ కానీ లేదంటే గమేష్ను తెల్ల బూజు పడుతుంది కదా, నేను చాలా ట్రై చేశాను కానీ పోలేదు.
కొంచెం గమేష్ వేసి నీళ్ళు కరిగిపోసి నీళ్ళు
దానికి పోయి మళ్ళీ వస్తుంది అగైన్. సో అందుకనేసి దీంతో స్ప్రే చేస్తే బాగుంటుందని చాలామంది సీనియర్స్ వీడియోస్ కూడా చూసాము, గార్డెనింగ్ వీడియోస్ ఇలాంటివే వాళ్ళు యూజ్ చేస్తున్నారు. సో అందుకనేసి మనం క్లీన్ చేసుకోవడం కూడా ఇట్లా క్లీన్ చేసుకోవచ్చు, లేదంటే వాటర్ ఫిల్ చేసుకోవడానికి ఇట్లాగా ఇదిగో ఈ పైప్ ద్వారాగా వాటర్ లోపలికి వస్తుంది. మనం ఏదైతే ఇస్తామో అది వాటర్ కానీ లేదంటే ఏదైనా మందు కానీ ఫెర్టిలైజర్స్ మనం హోమ్మేడ్గా ప్రిపేర్ చేసుకుంటాం కదా, అది కూడా ఇవ్వచ్చు అనమాట. కొంచెం గమేష్ను కలిపి స్ప్రే చేస్తే ఇది దేనికంటే అది తెల్ల బూజు
తెల్ల బూజుకి చెట్లకు ముడత తెగులు వచ్చినప్పుడు కానీ తెల్ల బూజు వచ్చినప్పుడు, తెల్ల బూజు ఎక్కువగా వస్తుంది కదా ఇప్పుడు, వాటికి దీనిలో మనం చేతితో చల్లకుండా దీనిలో పోసి ఇట్లా ప్రెస్ చేస్తే వస్తుంది.
అట్లాగా చాలా వస్తుంది తెల్ల బూజు అయితే. ఓకే, మంచి యూస్ఫుల్ అనమాట ఇది.
ఇట్లా వేసుకోవచ్చు. కానీ నీళ్ళు పోసి చూద్దాం.
మీకు చూపిస్తాను, ఆగండి. వాటర్ పోస్తాను ఇందులో. ఫస్ట్ కొన్ని వాటర్ పోసి చూపిస్తాము, ఎందుకంటే ఎలా పోయాలా
ఆపు ఆపు.
చూడండి అమ్మ. ఇది ఇది తీసేసి దాంట్లో వాటర్ ఫిల్ చేసుకొని, అంటే మనం తయారు చేసుకున్న ఫెర్టిలైజర్ అయినా సరే ఇలాగ పోసి యూజ్ చేసుకోవచ్చు అనమాట. దీనికి ఇది సెట్ చేసి ఇది పెట్టాక ఇలా ఇలా అంటే వచ్చేస్తాయి.
ఇంకా పుష్పి.
జగ్గు పసుపు ఎల్లో కలరు, ఇది ఒక ఎల్లో కలరు.
నీ డ్రెస్ పుష్పి.
నా డ్రెస్ కూడా ఎల్లోనే.
ఒకసారి అటు చూపించుకో.
పెట్టి ఇటు తిప్పు. 2 లీటర్లు అనమాట. ఈ బాటిల్ వచ్చేసి 2 లీటర్లు.
ఈ సబ్బులు స్టాండ్కి స్టాండ్కి.
అంటే ఏదన్నా దీనికి మెజర్మెంట్స్ కూడా ఇచ్చారు దీని మీద. ఇటు చూపిమా, ఇక్కడ మెజర్మెంట్స్ కూడా ఇచ్చారు. ఇక్కడ ఇదిగో ఈ మెజర్మెంట్స్ అనమాట. అంటే ఏదన్నా మనం ఇంత క్వాంటిటీ అని వేస్తారు కదా, అట్లాగా కూడా మనకి మెజర్మెంట్స్ కూడా ఇచ్చారు. చాలా యూస్ఫుల్ అనమాట. రండి చూద్దాం. ఇంకా వస్తుంది అనుకుంటున్నారు తెలుసా, ఇది ఇక్కడ ఇచ్చారు చూడండి. ఇది దీన్ని ఇట్లాగా గాలి ఫిల్ చేయాలన్నమాట.
పోస్పేర్లో.
గాలి కొడితే ఇప్పుడు పోర్స్పేర్లు ఉంటాయి కదా, ఇంతకుముందు పాతకాలం నాటి కూడా పంపులు మందేసేవి ఉంటాయి చాలకి, దానికి కూడా ఇలాగ గాలి కొట్టాలి. ఈ గాలి ఫిల్ చేస్తే అప్పుడు మనం ప్రెస్ చేస్తే చూడండి ఎలా వెళ్తుందో అదన్నమాట. ఇక్కడ ప్రెస్ చేస్తే ఇలాగా వాటరు చెట్లకి వెళ్ళిద్ది. అది ఇది మాత్రం మర్చిపోకూడదు, ఇది ఫిల్ చేయాలి. ఎంత చేస్తే అంత స్పీడ్గా వస్తుంది అనమాట. ఓకేనా?
ఇదిగో భయ్యా
మనకి ఇదిగో వాటర్ చూడండి, బాగా స్పీడ్గా ఎంత దూరం ఎక్కడ వరకు వస్తుంది. ఇదిగో గాలి కొట్టే కొంది స్పీడ్ కూడా ఎక్కువ వెళ్తుంది.
గాలి కొట్టే కొంది, గాలి కొట్టేది ఇదిగో.
ప్రస్తుతానికి ఇది వాటర్తోనే చూపిస్తున్నాం, ఫెర్టిలైజర్ అయితే ఏమీ కాదనమాట. ఓకేనా? చూసారు కదా వీడియో, యూస్ఫుల్ వీడియో అనమాట. అందరికీ షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెట్లకి ఇలాంటి ఎప్పుడు తెల్లబూజు పడ్డప్పుడు ఇలాంటిది వాడుకొని చేతలతో వేయకుండా
ఇది ఇంకా ఉంది ఈ తెల్లబూజు కూడా అక్కడక్కడ. ఇదిగో చూడండి, పువ్వులు కూడా ఏమీ లేవు, తెల్లబూజు దెబ్బకి ఏమీ లేవు.
అదే వేసి.
ఓకేనా? Thank you అండి, బాయ్. ఉంటాను, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ నాగమణి శంకర్ సైనిగా. Bye bye.